చెప్పండి, Jubilee Hills ఎట్లా ఉంది ఇప్పుడు ఉప ఎన్నిక?
Jubilee Hills అయితే మనము kcr వస్తేనే మంచిగా ఉంటుంది, ktr గారు. ఎందుకంటే congress వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. అందరు ఇప్పుడు పోటీలు ఉన్నారు. మొన్న 2 days before ఏం చెప్పారు మన రేవంత్ రెడ్డి గారు, ఏమన్నారంటే congress ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నారని అన్నారు. అది తప్పు కదా, రిలీజన్ ఫీలింగ్ ఉంది అది. congress ఉంటే ముస్లిం లేరు, ముస్లిం ఉంటే congress లేరు, అట్లా కాదు, అందరూ సమానమే. మీరు ఒక సీఎం అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న మాటలు చెప్తే వాల్యూ తగ్గిపోతుంది. మొన్న బోరబండలో వచ్చారు రేవంత్ రెడ్డి గారు, వస్తే మన అజరుద్దీన్ గారు 4 సార్లు దండం పెట్టారు, పట్టించుకోలేదు. మీరు ఒక సీఎం అంటే మీ దృష్టిలో అందరూ ఆల్ రిలీజన్, అన్ని పార్టీలు సమానమే. congress ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నారు అని చెప్తున్నారు. అది నాకు ఆ మాట నచ్చలేదు. అది 60 years నుంచి చూస్తున్నాం, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు 1984 నుంచి మేము చూస్తున్నాము. ఈ పదం ఎవరు చెప్పలేదు, congress ఉంటే ముస్లిమ్స్ ఉన్నారని. అది ఇందిరమ్మ కూడా చెప్పలేదు. ఇంకేమో ఆటో వాళ్ళకేమో 3,000 30,000 ఇస్తున్నారు, ఇచ్చినాక మరి ఆటోలు ఇస్తున్నారని అన్నారు. అని kcr గారు రూపాయి కూడా తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ kcr పరిపాలన మళ్ళీ రావాలి, వస్తుంది. మేము కూడా దేవుడు ఆశీర్వాదం చేస్తాము.